హనుమకొండ బాలసముద్రంలోని మిథిలా నగర్ శ్రీ కోదండ రామాలయం ఆలయంలో రేపు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని రామాలయం ట్రస్ట్ చైర్మన్ నామిరెడ్డి సీతారామరెడ్డి, సెక్రటరీ గంగి సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మంగళవారం వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రేపు సీతారామ కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు. కాగా నగర వ్యాప్తంగా ఉన్న హైందవ సోదరులంతా పెద్ద ఎత్తున సీతారాముల కళ్యాణానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మీకు పేపర్లో పడ్డాకనే పైసలు ఇస్తా, చూసుకుని ఇస్తాను. నేను పేపర్లు పడ్డాక చూసుకుంటాను అంటానా, పేపర్లు పడితే ఇస్తానంట. ఎందుకంటే
దేవదేవోత్తమస్య శ్రీ కోదండరామచంద్రదాసగోత్రవస్య అత్తనల గోత్రవస్య రామిరెడ్డి సీతారామిరెడ్డి మహేంద్రాది సహ కుటుంబానాం అత్తనల గోత్రవస్య రామిరెడ్డి హరీష్ రెడ్డి అగ్ని
ఏం చేయాలి? మేము
శరణం శరణం ప్రపద్యే. శ్రీమదే నారాయణాయ నమః.
చేస్తా.
ఓం శ్రీమన్నారాయణాయ శరణం శరణం ప్రపద్యే.
ఈ రామాలయం ప్రత్యేకత ఏమిటంటే 1994లో దాదాపు 30 సంవత్సరాల క్రితం ఈ రామాలయాన్ని స్థాపించినాము. దీనికి ఒక ట్రస్ట్ అంటూ ఏర్పాటు చేసినాము. ప్రధాన దాతగా చైర్మన్గా నేను కొనసాగుతూ మిగతా సభ్యులందరూ కూడా సహకారంతో ఈ రామాలయాన్ని అన్ని విధాలా తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రతి శ్రీరామనవమికి బ్రహ్మాండంగా ఈ ఉత్సాహం జరుపుతున్నాం. శ్రీరామనవమి ఉత్సవాలు 9 రోజులు. దానికి గాను భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 5,000 నుంచి 800 మందికి 500 మంది వచ్చినట్టు అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం 500 వరకు వస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నాము మేము. వారికి కావాల్సిన సదుపాయాలు ఎప్పుడైనా లడ్డు ప్రసాదమే కానీ పులిహోర కానీ వాళ్ళకి ఎలాంటి లోటుపాటు లేకుండా జరిపిస్తున్నాం. ఈ రామాలయంలో బాలచంద్ర భక్తులందరూ కూడా దాని మీద నమ్మకం ఉంచి వాళ్ళు కోరిన కోరిక నెరవేరుతున్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతూ వస్తున్నారు. ఎలాంటి లోటుపాటు లేకుండా ప్రతి పండుగకు ప్రతి విషయానికి ఏ ఏ కార్యక్రమమైనా శ్రద్ధతోటి జరిపిస్తూ మా కమిటీ సభ్యులందరము దీనికి ఎల్లవేళలా దీన్ని అభివృద్ధి చెందాలని కాపాడుతున్నాము.
అస్మగురుభ్యో నమః. శ్రీగురుభ్యో నమః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క హన్మకొండ మహానగరంలో బాలసముద్రం నందు మిథిలా నగరం అనే ఒక కాలనీలో శ్రీ కోదండరామాలయం ప్రతిష్ఠించి ఈ సంవత్సరానికి ఒక 20 సంవత్సరాలు కావస్తుంది. ఈ 25-30 సంవత్సరాల నుంచి ట్రస్టీ వారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత శోభాయమానంగా మహావేడుకగా ఈ యొక్క శ్రీరామ ఉత్సవాన్ని జరిపిస్తున్నారు.
నమస్తే.
ట్రస్టీ సభ్యులందరూ కూడా చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో సభ్యులందరూ కూడా సహాయ సహకారాలతోటి వారి యొక్క ఎంతో ఓపికతోటి ఈ యొక్క ముత్య తలంబ్రాలను చైర్మన్ గారి ఇంటి దగ్గర నుంచి కనుక మేళతాళాలను తీసుకుని రావటము, వచ్చిన భక్తులకి కనువిందుగా శోభాయమానంగా కళ్యాణం జరిపించి అందరూ కూడా తగిన ప్రసాదాన్ని పులిహోర, లడ్డు, పానకం మొదలగు ప్రసాద వినియోగాన్ని అందిస్తూ అందరూ కూడా మంచి అనుభూతిని కలిగిస్తున్నారు.
గురుగారు.
ఈ రామచంద్రుడు అందరికీ కూడా సకల కోరికలు నెరవేరుస్తారని అందరికీ ఒక ప్రతీక. కొంచెం ఆలస్యమైనా కూడా ఆ స్వామి యొక్క వద్ద నెరవేర్చుకునే యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కొంతమంది భక్తులు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఇది ఇప్పటికి కూడా జరుగుతున్న ఒక విషయం.
ప్రభాకర్ రెడ్డి వస్తా అంటాడు, మీ ఇంటికి వేయడట.
కాబట్టి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకొని రేపటి శ్రీరామ ఉత్సవానికి
ప్రభాకర్ రెడ్డి మీ ఇంటికి వేయడట. మీ ఇంటే ఉన్నాడు వస్తాను సార్.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామనవమి ఉత్సవ వైభవాన్ని పొందాలని కోరుచున్నాము.
ఏం
జై నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అదే ప్లేట్ ఇప్పుడు మన వీధి ఉన్నాయి కదా.
సర్వే జనాః సుఖినో భవంతు.
ఇట్లా.
సీట్.
ఇందులో ముఖ్యంగా శాశ్వత పట్టు వస్త్రాలు, శాశ్వత ముత్య తలంబ్రాలు దాత చైర్మన్ నామిరెడ్డి సీతారామిరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో శాశ్వతంగా పట్టు వస్త్రాలను, లడ్డు ప్రసాద, ముత్య తలంబ్రాలను ప్రతి సంవత్సరం కూడా స్వామికి సమర్పణ జరుగుతుంది.
దీంట్లో బాధ్యత.
ఆ తర్వాత మరికొంత భక్తులు వారి యొక్క శక్తి కూడా ప్రసాద వినియోగం జరుపుకుంటున్నారు. అందరూ కూడా సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష సర్వం శుభమస్తు. జై శ్రీమన్నారాయణ.